నూటికి నూరు శాతం రెండు కారణాలు దీనికి. ఒకటి, కూటమికి సంబంధించిన ఓటు బదలాయింపు అనేది ప్రతి చోట కూడా నేను ఇందాకే చెప్పాను. నార్త్లో మూడు ముగ్గురు మూడు పార్టీలకి కలిసి మూడు పార్టీలకి కలిసి టూ థౌజండ్ నైన్టీన్లో లక్ష ఐదు వేలు పడినాయి టూ థౌజండ్ నైన్టీన్లో. ఈ యాజ్గా ఈరోజు కూడా కూటమి అభ్యర్థికి వచ్చింది అదే. అంటే నేను నేను నా నా విశ్లేషణలో ట్రాన్స్ఫర్ అయింది. రెండోది, మనం పార్టీలకు అతీతంగా ఇందాకే చెప్పాను, పార్టీలకు అతీతంగా అందరికీ చేశాం. కానీ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు పథకాలు తీసుకున్నారు లేకపోతే లబ్ధి పొందారు. ఎన్నికలు వచ్చేటప్పటికీ ఎన్నికల సమయంలో ఈరోజు ఎలా ఉందంటే, ఈరోజు వరకు నేను ఏం పెట్టాననేది ఇంపార్టెంట్ కాదు, రేపు మీకు ఏం పెడతాననేది ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. అది రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా హామీలకు సంబంధించి కూటమి ఇచ్చిన హామీల గురించి మీ అందరికీ కూడా తెలుసు. హామీలు అయితే హామీలు కూడా ప్రజలు రేపుటి గురించి, రేపు ఇచ్చేది ఇంకా బెటర్గా కనపడుతూ ఉంది కదా అని ప్రజలు మమ్మల్ని ఏమారిస్తే కూటమి నాయకులు ప్రజలను ఏమార్చారు ఈ హామీల ద్వారా అయితే అని నేను ఘంటాపథంగా చెప్పగలను. నూటికి నూరు శాతం మనం ఏ రకంగా చేసినా సరే ఏ పార్టీకి సంబంధించిన ఓట్ బ్యాంకు ఆ మూడు పార్టీలు కన్సాలిడేట్ అవటం వల్ల నూటికి నూరు శాతం కూటమి ఓట్లు అయితే కన్సాలిడేట్ అయ్యాయి. దానివల్ల మాత్రమే ఇలాంటి మెజార్టీలు వచ్చినాయి. మీరు చూసుకోండి, నేను ఇరవై నియోజకవర్గాలు చేశాను. రాత్రి రాత్రి నిద్ర పట్టక నెట్లో డౌన్లోడ్ చేసుకుని రెండు రెండు గంటల వరకు విశ్లేషిస్తే ఇరవై నియోజకవర్గాలు చెక్ చేశాను. Nineteen elections result, two thousand twenty four twenty twenty four election result twenty నియోజకవర్గాలు నెట్లో డౌన్లోడ్ చేసి చూస్తే కరెక్ట్గా ఒక వెయ్యి ఐదు వందల ఓట్లతో అక్కడ ఆ నైన్టీన్లో మూడు పార్టీలు విడివిడిగా ఎన్ని ఓట్లు వచ్చినాయో మీ నార్త్ కూడా చూడండి, లక్ష ఐదు వేలు వచ్చినాయి. లాస్ట్ టైం కూడా అంతే, ఐదు వందలు ఆరు వందలు తేడాలు. అలా అంటే అదొక యాంగిల్, ఆ యాంగిల్ అయితే కన్సాలిడేట్ అయినాయి అని అయితే అనుకుంటున్నాను. ఏదేమైనా తప్పకుండా మనందరం కలిసి ఉత్తరాంధ్ర ప్రాంతంలో కొత్త ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ ప్రాంత ప్రజల ఆశయాలు ఆకాంక్షలు నెరవేరాలని, ఈ ప్రాంతంలో ఉన్న యువతీ యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అది రహేజా గ్రూప్ అనేది ప్రపంచ దిగ్గజ సంస్థ, వాళ్ళకి రాజకీయాలతో సంబంధం ఉండదు. ఒక ప్రైవేటు ప్రైవేట్ సంస్థ, అది కూడా ప్రపంచ దిగ్గజ సంస్థ. అదేదో అగ్రిమెంట్ స్థాయిలో ఆగిపోలేదు. దానికి సంబంధించిన శాంక్షన్స్ అన్నీ కూడా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా దానికి సంబంధించిన శాంక్షన్స్ అన్నీ కూడా వచ్చినాయి. ఇక్కడ జరుగుతున్న నిర్మాణాలకు సంబంధించి అవి నూటికి నూరు శాతం కూడా కొనసాగుతాయని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే అది పెద్ద ఎత్తున ఇన్కమ్ జనరేషన్ చేసేది. ఎందుకంటే ఉపాధి ఉద్యోగ అవకాశాలతో పాటు ఒక రెవెన్యూ క్రియేట్ చేయడానికి, ఎందుకంటే స్థానిక సంస్థలకి రెవెన్యూ క్రియేట్ చేయడానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. అవన్నీ కూడా నూటికి నూరు శాతం కొనసాగుతాయి. అలా అందులో మనం ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు. కొనసాగుతాయని నేను కొనసాగుతుందని గంటాపదంగా
మీ నియోజకవర్గంలో బహుశా ఉత్తర నియోజకవర్గంలో మీరు తిరిగినంత తీరిక ఎవరు వెళ్ళలేదు అనుకుంటున్నారు. చాలా మంది కూడా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే డోర్ టు డోర్ అనేది అమలాపురం నుంచి ఒక తొంభై కిలోమీటర్లు తిరిగారు బాగా. ఇంత భారీగా తిరిగిన వ్యక్తి వైజాగ్లో మీరు ఒక్కరే కనపడుతున్నారు, అందరూ బాగా ఉన్నారు. కానీ ఈ ఓటమి ఎక్కడ జరిగింది, ఈ ఓటింగ్ అనేది?
అదే ఇప్పుడు చెప్పాం కదా, నూటికి నూరు శాతం తప్పో ఒప్పో తెలియదు. ప్రజలు మమ్మల్ని ఏమార్చారు, గ్రహించలేని విధంగా ఏమార్చారు. ఎందుకంటే నేను ప్రతి గడప తొక్కాను. ఎవరు కష్టకాలంలో, ఎందుకంటే అంటే రాజకీయాల్లో గెలుపోవటం సహజం, కానీ ఎందుకంటే కరోనా లాంటి కష్టకాలంలో కానీ ఎల్జీ పాలిమర్స్ కావచ్చు, అనేక సందర్భాల్లో ఫ్యామిలీ వ్యక్తిగత జీవితాన్ని, ఎందుకంటే నాకు ఈ ఐదు సంవత్సరాల జర్నీలో త్రీ టైమ్స్ యాక్సిడెంట్ జరిగింది. త్రీ టైమ్స్ నాకు జరిగిన యాక్సిడెంట్స్ కూడా పార్టీ కార్యక్రమాల్లోనే చేసే కార్యక్రమంలోనే నాకు జరగడం జరిగింది. ముఖ్యంగా ఇందాకే చెప్పాను నేను, నేను ఒక మ్యాడ్ లవర్ అని. ఉత్తరాంధ్రకి సంబంధించి, విశాఖపట్నానికి సంబంధించి, విశాఖపట్నానికి సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించి ఏ కార్యక్రమం చేపట్టినా అది నా కుటుంబ సమస్యగా భావించాను నేను. దానికోసం ఏ ఎలాంటి పోరాటం చేయడానికైనా కూడా సిద్ధపడ్డాం. భవిష్యత్తులో కూడా నేను ఎప్పుడు కూడా విశాఖపట్నం అభివృద్ధికి సంబంధించి, ఉత్తరాంధ్ర అభివృద్ధికి సంబంధించి గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఈ ప్రాంత అభివృద్ధికి చేపట్టే ప్రతి కార్యక్రమంలోనూ కూడా భాగస్వాములు అవుతాం. ఎందుకంటే అన్ని వనరులు ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మనందరం కూడా కలిసి ఈ ప్రాంతంలో ఉన్నవారు గతంలో పెద్దలు కలలు కన్నట్టు ఇక్కడ పిల్లలు కలలు కన్నట్టు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఆస్కారం ఉంది, అవకాశం ఉంది, సోర్సెస్ ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా నేను అన్నీ మరి ఎందువల్ల ప్రజలు తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించాలి. కాకపోతే మనసు అయితే నొప్పిస్తుంది, ఎందుకంటే శారీరకంగా కూడా నాకు ఫిజికల్గా కూడా కొన్ని కొన్ని డ్యామేజెస్ జరిగినాయి. ఆర్థికంగా వ్యాపారాలను పక్కన పెట్టాం, ఏ రోజు వ్యాపారం వైపు చూడలేదు. అన్నిటికంటే కూడా ముఖ్యంగా నాకు ఎన్నికల సమయంలో కొన్ని ఆరోపణలు వచ్చినాయి. నేను ఘంటాపదంగా చెప్తున్నాను, ఈరోజు కూడా చెప్తున్నాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
ఈ నియోజకవర్గానికి సంబంధించి విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఎప్పుడైనా ఎవరి వ్యాపారాల్లో అయినా ఎవరి స్థల వివాదాల్లో అయినా కేకే రాజు తల దూర్చేయడం అంటే అని ఎవరైనా ఒక ఆధారం తీసుకొస్తే నేను ఇప్పుడు కూడా ఎలాంటి చర్చకైనా సిద్ధం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న పదిహేడు వార్డుల్లో కేకే రాజుకి ఎక్కడైనా ఒక సెంటి భూమి ఉందంటే అది ఎవరి పేరు మీదైనా ఎలాంటి ఆధారమైనా సరే ఎక్కడైనా సరే భూమి మీద విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఒక రూపాయి పెట్టుబడి కేకే రాజు పెట్టాడంటే అది తీసుకొస్తే, ఆధారాలు తీసుకొస్తే మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళకి రాసి ఇచ్చేస్తాను. ఎవరు తీసుకొస్తే వాళ్ళకి రాసి ఇచ్చేస్తాను. ఒక సెంటు ఖాళీ స్థలం ఈ క్షణం వరకు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు అనేవాడికి, అంటే చాలామంది ఆరోపణలు చేశారు ఇక్కడ ల్యాండ్లు చేసామని, లేకపోతే నా వ్యక్తి, నాకు బాధ అనిపించింది ఏంటంటే నాకు ఎక్కడ నేను ఏదైనా పా ఈ ప్రాంతం కోసం లేదా పార్టీ కార్యక్రమాల కోసం పోరాడాను, నా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. అది మీ అందరికీ కూడా తెలుసు, కొన్ని పత్రికల్లో రౌడీ అని గూండా అని. అంటే ఈ ప్రాంతం కోసం పోరాటం చేస్తే రౌడీగా గూండాగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ అలాంటి సందర్భాల్లో కొంత బాధ, ఎందుకంటే మొన్న లాస్ట్ ఫ్రైడే కూడా ఒక పత్రికలో ఆర్టికల్ వచ్చింది, అంటే ఇక్కడ అవాంఛనీయ అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయని అది. కాకపోతే అలాంటి విషయాల్లో బాధ అనిపించింది. మీ అందరికీ కూడా తెలుసు కేకే రాజు క్యారెక్టర్ ఏంటో, కేకే రాజు నిజాయితీ ఏంటో మీరే చూశారు. కేకే రాజు రాజకీయాల్లోకి వచ్చి వ్యక్తిగత జీవితం, వ్యాపార జీవితం, కుటుంబ జీవితం కోల్పోయాడు తప్ప ఎవరిది ఎక్కడా కూడా అన్యాయంగా కానీ ఉద్దేశపూర్వకంగా కానీ ఎవరిని దేహ అనే పరిస్థితుల్లో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా ఎలక్షనీరింగ్లో నా నా కష్టం నేను పడ్డాను తప్ప నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు.
అంటే అది వాలంటీర్ల వల్ల వెళ్ళటం వల్ల జరిగిందంటారా?
నూటికి నూరు శాతం నేను అదే చెప్పాను. సచివాలయ వ్యవస్థలో సచివాలయ వ్యవస్థ ద్వారా సచివాలయ వ్యవస్థ అనేది నూటికి నూరు శాతం మంచిది.
వ్యవస్థ మంచిది.
సచివాలయ వ్యవస్థ వల్ల ప్రజలకి అందుబాటులోకి అన్ని రకాల సేవలు కూడా వచ్చినాయి. వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రజలకు మంచి జరిగింది. నూటికి నూరు శాతం కూడా అవినీతి రహితంగా చాలా చాలా వరకు కూడా అవినీతి రహితంగా మిడిల్ మ్యాన్ లేకుండా జరగటం అయితే క్షేత్రస్థాయిలో పరిపాలన వికేంద్రీకరణ జరిగింది. పరిపాలన వికేంద్రీకరణ ప్రజలకు మేలు జరిగింది. రాజకీయంగా రాజకీయంగా వచ్చేటప్పటికి ఆ నాయకుడికి, ఆ కార్యకర్తకి, ప్రజలకి మధ్య ఒక అవినాభావ సంబంధం లేకుండా, ఎందుకంటే తెలియని పరిస్థితులు. అంటే ఒక ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఓపెన్గా మాట్లాడుతున్నాను, ఓ వాలంటీర్ని నియమించింది ఈయన. సో ఈయన పరిస్థితి ఎలా ఉందంటే ఎవరైనా వచ్చినప్పుడు ఈయన దగ్గరికి రా వచ్చే ఏదైనా పని మీద వచ్చేటప్పుడు రాజకీయంగా ఎవరైనా ఆలోచిస్తాం, రాజకీయంగా ఎందుకు చేస్తాం, ఎవరో ఒకరు పని రావాలి మన దగ్గరికి, వాళ్ళు పని చేయాలి, దాని ద్వారా నాకు పేరు రావాలనే రాజకీయాల్లోకి వస్తాం మనం. సో ఇక్కడ ఏమైంది, ఈయన దగ్గరికి రావాల్సిన అవసరం లేదు.
కార్యక్రమం రావాల్సిన ఇతని దగ్గర రావాల్సిన అవసరం లేదు. ఆ వాలంటీర్ దగ్గరికి వెళ్ళారు, ఆ వాలంటీర్ ద్వారా చేయించుకున్నారు. రేపు ఎన్నికలు అడిగే క్రమంలో కూడా మేము వాలంటీర్ మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చింది కదా. నా వ్యక్తిగత అభిప్రాయం, నిజాయితీగా మాట్లాడాలి. వాలంటీర్ మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. ఆ వాలంటీర్ లేరు కదా ఎన్నికల ప్రక్రియలో, వాలంటీర్ని కోర్టు పక్కన పెట్టింది కదా. అప్పుడు ఏమైంది? నాయకుడు వెతుక్కోవాల్సి వచ్చింది, ఆ కార్యకర్త వెతుక్కోవాల్సి వచ్చింది. కార్యకర్త వెళ్ళి వెతుక్కుని ఎవరెక్కడున్నారో ఏంటి, ఎవరికి ఏం మేలు జరిగిందని కార్యకర్త వెతుక్కోవాల్సిన అవసరం వచ్చింది. మే నూటికి నూరు శాతం చాలా మంచి జరిగింది. కానీ ఎన్నికల సమయంలో ఆ వ్యవస్థ నిర్వీర్యం చేయటం వల్ల, ఆ ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయం వల్ల ఆ తక్కువ టైంలో టైం టైం కూడా లేదు, ఎత్తుకోవాల్సి వచ్చింది వీళ్ళు వెళ్ళి. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నపూర్ణగా పేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, విశాఖపట్నం అభివృద్ధి చెందాలి. ఎవరు కూడా విశాఖపట్నం మీద దయచేసి వివక్ష చూపించకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ మళ్ళీ మా నాయకులకి, కార్యకర్తలకి ఇప్పటివరకు నేను ఏ విధంగా అయితే కుటుంబ సభ్యుడిగా చూశారో వారికి అదే విధంగా అందుబాటులో ఉంటాను. ఈ ప్రాంత అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎవరు ఎలాంటి కార్యక్రమం రూపొందించినా ఆ కార్యక్రమంలో అవకాశం కల్పిస్తే భాగస్వామిని అయ్యి ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ మరొకసారి.